మాజీ మంత్రి మల్లారెడ్డి గారి కాలేజీలకు సంబంధించినటువంటి వాటిలో వివాదం.
మల్లారెడ్డి కాలేజ్. ఎస్
అక్కడ పనిచేసేటువంటి వంట సిబ్బందో ఎవరో కొంతమంది బాత్రూంలో కెమెరాలు పెట్టి తీశారు, ఫోన్లో వీడియోలు షూట్ చేశారు, మహిళలకు సంబంధించినటువంటి హాస్టల్లో అనేటువంటి దాని మీద ఆరోపణ చేస్తూ ఆడపిల్లలు నిన్నటి నుంచి ధర్నా చేస్తూ ఆందోళన చేస్తున్నారు.
ఎస్ అవును,
నిజంగా ఇది భయంకరమైనటువంటి అంశం. గతంలో ఇట్లాంటిదే ఎక్కడ విజయవాడ అక్కడ కూడా ఒక వివాదం వచ్చింది.
ఏపీలో
వస్తే ముదినేపల్లి, కానీ చివరికి అక్కడ పోలీసులు మొత్తం ఎంక్వైరీ చేసి ఏం చేసినా కానీ ఎక్కడ అటువంటి వీడియో కానీ అటువంటిది తీసిన ప్రయత్నం కానీ ఏమీ జరగలేదు.
విజయవాడ గారు ముదినేపల్లిలో ఎక్కడో జరిగింది. ఎస్, అక్కడ ఏం లేదు. అవును,
ఇది కావాలని ఒక అమ్మాయి ఇంకొక అబ్బాయిల మధ్య ఉన్నటువంటి ఒక ఒక రిలేషన్ నేపథ్యంలో ఒకరినొకరిని భయపెట్టడం కోసం చేసినటువంటి ఒక మాట కామెంట్ ఆ రకంగా వెళ్ళింది అనేది ఇదైంది.
లవ్. ఎస్
కానీ ఇక్కడ ఏంటంటే చేతి గుర్తులు వాటికి సంబంధించినటువంటి కొన్ని అక్కడ ఎస్టాబ్లిష్ అవడంతో ఇట్లా జరిగింది అనేది ఇప్పుడు విద్యార్థినులు ఆందోళన చేస్తున్నారు.
యా
దాని మీద సమగ్రమైన విచారణ, అంటే ఇప్పుడు అక్కడ విజయవాడ సమగ్రమైన విచారణ చేసి ఫిఫ్టీన్ డేస్లో ఆ రిపోర్ట్ ఇచ్చి ముదినేపల్లిలో అక్కడ అటువంటి సంఘటన జరగలేదని చెప్పని పూర్తిగా వాళ్ళకి స్టూడెంట్స్ నమ్మిన తర్వాత అది సార్ట్అవుట్ అయింది.
అవును, అదే సార్,
ఇక్కడ మరి ఇక్కడ జరుగుతున్న దాంట్లో ఇప్పటికే కొంతమందిని ఎవరో ఒకరినో ఇద్దరు అదుపులో తీసుకున్నారని, ఒక పదకొండు ఫోన్లు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారని, బట్ అవి కూడా వెరిఫై చేస్తున్నాము, అట్లాంటిది ఏమైనా ఉందా అనేటువంటి దాంట్లో కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు పోలీసులు.
ఆల్రెడీ ఒక ఐదుగురిని అరెస్ట్ చేశారు. ఎస్, అవును అవును,
దీనిపైన బైట్స్ ఉంటే ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
బైట్స్ ఉన్నాయి సార్. ఎస్,
ఇప్పుడు వచ్చినటువంటి సంఘటన కాదు, గతంలో కూడా ఆ మౌలిక వసతుల విషయంలో కావచ్చు, కొంతమంది వ్యక్తుల ద్వారా కూడా మాకు ఇబ్బంది ఉందని విద్యార్థులు అటు యాజమాన్యానికి ఇటు వార్డెన్ కి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా కంప్లైంట్ ఇచ్చిన విద్యార్థినిలనే హెచ్చరించి మీకోసం ఎవరు వస్తున్నారో మాకు సంబంధం లేదని చెప్పేసి ఆ విధంగా నిర్లక్ష్యం వహించడం కారణంగా విద్యార్థినిల మూడు వందల న్యూడ్ వీడియోస్ ఈ రోజు చిత్రీకరించడం జరిగింది. వాళ్ళ వాష్రూమ్ లో కెమెరాస్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి వర్కర్సే ఈ వీడియోస్ చిత్రీకరించడం అనేది స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. అది వాళ్ళ దృష్టిలో ఉన్నప్పటికీ కూడా తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం వాళ్ళ కొమ్ము కాస్తా ఉన్నారు.
అమ్మాయిలందరూ కూడా ఇంతకు ముందు కూడా కొన్ని వీడియోలు తీసి ఉంటారు అని అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. ఒక ఐదుగురు వ్యక్తుల మీద అనుమానం ఉంది అని చెప్పడం జరిగింది. రెండు ఛాన్స్ ప్రింట్స్ అయితే ఉన్నాయి, అవి ఎవరి అన్నది వెరిఫై చేస్తున్నాము. ఐదుగురు కూడా ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఎవరైతే అనుమానించారో వాళ్ళందరి ఫోన్లు కూడా తీసుకొని ప్రాథమికంగా మెమరీలో ఉన్న వరకు చూడడం జరిగింది. ఇప్పటివరకు అయితే ఎటువంటి వీడియోలు కనబడలేదు. వార్డెన్ మీద కూడా సేమ్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు దిల్లీశ్వర్ గారు ఉన్నారండి.
Okay Dilleswari,
Yes sir, good evening sir.
good evening Dilleswari. ఏంటి ఏం జరిగింది, మీకున్నటువంటి సమాచారం ఏంటి, విద్యార్థులు ఏమంటున్నారు, లేదా ఏంటి అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ ఏంటి?
ఎస్ సార్, యాక్చువల్గా మేడ్చల్ జిల్లా కండ్లకోయలో సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఫస్ట్ ఇయర్ విద్యార్థులు అయితే మా వాష్రూమ్స్లో కొంతమంది ఫో ఫోన్ పెట్టి వీడియోస్ రికార్డింగ్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే ఆరోపణలు చేశారు సార్. అయితే దీనికి సంబంధించి త్రీ మంత్స్ నుంచి కూడా మేము కంప్లైంట్స్ ఇస్తున్నాము యాజమాన్యానికి, బట్ యాజమాన్యం అనేది పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అన్నారు. లాస్ట్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు వీళ్ళందరూ అంటే ఎంజాయ్ చేస్తున్నారు. అందులో ఒక అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళగా ఆ వాష్రూమ్ నుంచి ఒక నీడ, అంటే ఫోన్తో రికార్డ్ చేస్తున్నట్టు ఒక నీడ అమ్మాయి చూసినట్టుగా అయితే పోలీసులకు సమాచారం ఇచ్చింది. ఈ అంశం మీద అక్కడ ఇన్ఛార్జ్ వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఆ లేడీకి ఈ అంత విషయం చెప్తే ఆ అమ్మాయి అంటే ఆ లేడీ పట్టించుకోలేదంట సార్. అయితే వీళ్ళు ఏం చేశారు, ఎలాగో యాజమాన్యం పట్టించుకోవట్లేదని విద్యార్థి సంఘాలు ఏబీవీపీ మరియు ఎన్ఎస్యూఐ వీళ్ళిద్దరికీ కూడా షేర్ చేయగా వాళ్ళు హుటాహుటిన మార్నింగ్ వచ్చేసి అక్కడ నిరసనలు అయితే చేపట్టారు. దానికి అయితే అక్కడ ఉన్న ఏదైతే కాలేజ్ యాజమాన్యం ఉందో యాజమాన్యం వచ్చేసి గేట్స్ వేసేసి ఎవరికి కూడా లోపలికి రానివ్వలేదు. అయితే ఈ విద్యార్థి సంఘ నాయ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా గేట్లను బద్దలు కొట్టుకుంటూ లోపలికి వచ్చి చూస్తే అక్కడ సార్ మా ఏదైతే అమ్మాయిల హాస్టల్స్ ఉన్నాయో దానికి వెనక పక్క వాళ్ళ వాష్రూమ్స్కి వెనక పక్కనే అబ్బాయిల రూమ్స్ అయితే ఉన్నాయి. అంటే ఈ అబ్బాయిలు వచ్చి క్యాటరింగ్లో అక్కడ వంటకు సంబంధించి అయితే వర్క్ చేస్తారు, వడ్డించే దాంట్లో వాళ్ళ రూమ్స్ అయితే రెండు వీళ్ళ వాష్రూమ్స్కి పక్కనే ఉన్నాయి సార్. అయితే అవి వీళ్ళ వాష్రూమ్స్ యొక్క వెంటిలేటర్స్ ఎంత ఎత్తులో ఉన్నాయంటే just five and half feet ఎత్తులోనే ఉన్నాయి. అంటే ఒక నార్మల్ హైట్ ఉన్న పర్సన్ చూస్తే ఆ వాష్రూమ్స్ కనిపించేలాగా అయితే ఉన్నాయి సార్. అంతేకాకుండా వాష్రూమ్స్ వెంటిలేటర్స్ గ్లాసెస్ పైన చాలా దుమ్ము పట్టుంది. సో దుమ్ము పైన క్లియర్గా ఫింగర్ ప్రింట్స్ అనేవి కనపడుతున్నాయి. ఇప్పటికే ఆ ఫింగర్ ప్రింట్స్కి సంబంధించి ఫోరెన్సిక్ వాళ్ళు ఫింగర్ ప్రింట్స్ని తీసుకున్నారు. ఆ ఫింగర్ ప్రింట్స్లో ఎవరైనా సరే అంటే ఇక్కడున్న పన్నెండు మందికి సంబంధించి ఎవరు ఫింగర్ ప్రింట్స్ అయినా కలిస్తే మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆ పన్నెండు మందికి సంబంధించి ఫోన్స్ని అయితే వాళ్ళు సీజ్ చేసి స్వాధీనం చేసుకున్నారు. అయితే అందులో ఎటువంటి రికార్డింగ్స్ అయితే లేవు అని చెప్పేసి పోలీసులు చెప్పారు. బట్ అమ్మాయిలు ఏం చెప్తున్నారంటే మేము కూడా వాళ్ళని అంటే యాజమాన్యాన్ని అడగ్గా మేము కూడా చూసాము. అంటే ఈ రోజు రేపట్లో స్మార్ట్ ఫోన్ అనేది అందరి దగ్గర కామన్గా ఉంటుంది, అందులో వాట్సాప్ అనేది కామన్గా ఉంటుంది సార్. కానీ ఆ పన్నెండు ఫోన్స్లో కూడా వాట్సాప్లు కూడా అట్లీస్ట్ లేవంట సార్. అంటే వాళ్ళు రికార్డింగ్ చేసుకున్న వీడియోస్ ఉన్నాయి కానీ వాట్సాప్లు లేవు. సో వాట్సాప్ల నుంచి ఎవరికైనా ఫార్వర్డ్ చేశారా, షేర్లు చేసుకున్నారా, అందుకనే వాట్సాప్ యాప్స్ అన్నీ కూడా డిలీట్ చేశారు అని చెప్పి అక్కడ విద్యార్థులు అయితే చెప్తున్నారు సార్. అయితే దీని మీదనే అక్కడ ఉన్న యాజమాన్యం సంబంధించి ఎవరైతే హాస్టల్ ఇన్ఛార్జ్ ఉందో తన అనుచిత వ్యాఖ్యలు చేసింది సార్. ఏమనిందంటే మీరే అక్కడున్న అబ్బాయిలను చూసి అంటే వాళ్ళని వాళ్ళపైన ఒక రకంగా చూస్తున్నారు అని చెప్తూ అంటే చెప్పలేని విధంగా అయితే కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసింది. ఒక హాస్టల్ వార్డెను అంటే వీళ్ళకి తల్లిదండ్రులు ఎవరు ఉండరు సార్ హాస్టల్లో ఉండే వాళ్ళకి, వాళ్ళకి ఒక తల్లిదండ్రుల్లాగా ఒక గైడ్ లాగా ఉండాల్సిన ఆమె ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళ పక్క ఫార్గా మాట్లాడేసిన ఆమె ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసింది అని చెప్పేసి అయితే విద్యార్థులు అంటున్నారు.
ఓకే
ఇది ఒక సెన్సిటివ్ ఇష్యూ. ఇంత సెన్సిటివ్ ఇష్యూలో అట్లీస్ట్ యాజమాన్యం వచ్చేసి ఎటువంటి భరోసా కూడా ఇవ్వలేదు. మీకు మేము ఉన్నాము, ఆ వీడియోస్ ఒకవేళ ఏమైనా తీసుంటే వారిని డిలీట్ చేస్తామని చెప్పేసి అట్లీస్ట్ భరోసా కూడా ఇవ్వలేదు అని చెప్పేసి అక్కడ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు sir.
Okay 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 right Dilleswari. ఏదైనా కానీ ఇట్లాంటి సంఘటనలు ఇట్లాంటి దురదృష్టకరం. అంటే అసలు అది నిజంగా అట్లాగానే జరిగి ఉంటే ఆ పిల్లల భవిష్యత్తు ఏంటి? అందుకని ఇట్లాంటి విషయాల్లో మొత్తం ఇప్పుడు ఎట్లాంటి ఇప్పుడు ఈ సంఘటనలు బయటకు వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో కూడా ఇట్లాంటి సంఘటనలు చాలా జరిగేటువంటి అవకాశం ఉంది, చాలా అనుమానాలు వచ్చేటువంటి అవకాశం ఉంది.
Yeah
college యాజమాన్యాలకు చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే ఎట్లాంటి ఎక్కడైతే అవకాశం ఉంది, ఇప్పుడు ఢిల్లీశ్వర్ చెప్పినట్టుగా ఆ రూమ్ ఎక్కడైతే పక్కన అటువంటి హైట్ తక్కువలో ఉండటం, లేదా అక్కడ సరిగ్గా మిర్రర్స్ లేకపోవటం, డోర్స్ సరిగ్గా లేకపోవటం, లేదా ఆ ఆడపిల్లలు ఉన్నటువంటి వాష్రూమ్స్ దగ్గరికి మగపిల్లలు వెళ్ళేటువంటి అటువంటి ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని కట్టడి చేసుకుంటే భవిష్యత్తులో ఇటువంటి సంఘటనల మీద ఆరోపణలు రాకుండా ఆ యాజమాన్యాలు చర్యలు తీసుకుంటే మంచిది.
yeah
లేదంటే అనుమానం వస్తుంది. ఇప్పుడు పిల్లలు వచ్చి వాడు వాడు వచ్చి అక్కడ ఏదన్నా తీయొచ్చు, తీయకుండా నుంచోవచ్చు, ఫోన్ పట్టుకొని ఉండవచ్చు, చూసేవాడికి అనుమానం రావచ్చు, బెదిరించడం కోసం ఒకడు ఇప్పుడు మాట్లాడవచ్చు, లేదా నేను వీడియో తీసానని చెప్పొచ్చు, ఇట్లాంటివి చాలా ఉంటాయి, జరుగుతూ ఉండి ఉంటాయి, కొన్ని జరగకుండా.
yeah
అందుకని ఇమీడియట్లీగా వాటి మీద ఒక సీరియస్గా ఫోకస్ చేయాలి, సీరియస్గా యాక్షన్ తీసుకుంటే తప్ప ఇవి కంట్రోల్ కావనేటువంటిది ఒక రిక్వెస్ట్ ఉంది.
serious focus పెట్టాలి. Yes yeah
మరి చూద్దాం, మరి జాగ్రత్తగా ఇది చేయాలని చెప్పని.
yes sir, thank you.
Thank you.